Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను హెల్దీ సలాడ్ ఎలా చేయాలో చూపిస్తాను. అదేనండి Sprouts Salad. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా? ముందుగా నేను స్ప్రౌట్స్ గురించి కొన్ని విషయాలు చెప్పాలి. వెయిట్ లాస్కి బెస్ట్ ఆప్షన్ అంటే మొలకలేనండి. చాలా తొందరగా వెయిట్ లాస్ అవుతాం మనము. ఈజీగా మంత్లీ త్రీ కిలోస్ తగ్గిపోతాము. ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంది, ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంది, తర్వాత కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది, ఐ సైట్కి చాలా మంచిది, హెయిర్ గ్రోత్ని ఇంప్రూవ్ చేస్తుంది, బాడీని క్లీన్ చేస్తుంది, యాంటీ ఏజింగ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. సో ఇలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మొలకలు. మనం రోజుకు ఒక కప్పు మొలకలు తిన్నా కూడా సరిపోతుందండి. చిన్నప్పటి నుంచే పిల్లలకి కూడా మనం అలవాటు చేయాలి మొలకలు తినిపించడము. చూడండి, నేనైతే అన్ని రకాల మొలకలు తీసుకున్నాను. శనగలు, పెసలు, అలసందలు, ఉలవలు అన్ని రకాలు తీసుకున్నాను. మీరు ఇవే తీసుకోవాలని ఏం లేదండి, మీరు ఒక్క రకంతో కూడా సలాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆల్ మిక్స్ తీసుకున్నాను. తర్వాత ఒక కప్ పొమగ్రనేట్ అండి, దానిమ్మ గింజలు తీసుకున్నాను. కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి అండి. తర్వాత కుకుంబరు సన్నగా పొడుగ్గా తరుక్కున్నాను. మీరు కావాలంటే స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొత్తిమీర, పుదీనా అండి, నిమ్మరసము, పచ్చిమిరపకాయలు పేస్ట్ చేశాను. దీంట్లోనే సాల్ట్ యాడ్ చేసేసాను నేను. మిరియాల పొడి తీసుకున్నానండి. తర్వాత డ్రై ఫ్రూట్స్, ఇది అయితే ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని నేను మొలకలు యాడ్ చేసేస్తున్నాను. మిగతావన్నీ యాడ్ చేసేస్తున్నాను దీంట్లో. కుకుంబరు, దానిమ్మ గింజలు, కొబ్బరి తురుము, పచ్చిమిరపకాయల కారము, పెప్పరు, నిమ్మరసము అన్నీ యాడ్ చేసేసుకుందాము. మొలకలు అనేది చాలామంది తినరండి, గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తుంది అని. అలా మానేయబాకండి. నేను దానికి కూడా చిన్న టిప్స్ చెప్తాను మీకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ రాకుండా ఉండడానికి. చూడండి, ఇప్పుడు నేను అన్నీ యాడ్ చేసేస్తున్నాను. అన్నీ బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం ఈ మొలకల్ని పచ్చిగా తినకుండా ఒక two to three minutes boil చేసేసి తర్వాత సలాడ్ లాగా కలుపుకుంటే మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది రాదండి. లేకపోతే మీరు స్టీమ్ కూడా చేసుకోవచ్చు, ఎలాగైనా వాడుకోవచ్చు.
కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేస్తున్నాను నేను. బాగా నమిలి తినాలండి మొలకల్ని మనం ఎప్పుడు. మనం అన్నము అలా తినేటప్పుడు మనం తొందరగా మింగేస్తుంటాం కదా, అలా కాకుండా బాగా నమిలి తింటే మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అస్సలు రావు. బాగా మిక్స్ చేసేసుకొని మీకు ఉప్పు ఏమైనా తగ్గితే యాడ్ చేసేసుకోండి. నేను డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేస్తానండి ఇప్పుడు. అంతేనండి, సలాడ్ రెడీ అయిపోయింది. మీరు వాటర్ కూడా ఎక్కువ తీసుకోండి, గ్యాస్ట్రిక్ ట్రబుల్ అస్సలు రాదు మీకు. తర్వాత జీలకర్ర ఉంటుంది కదా, ఆ జీలకర్ర ఒక two to three minutes boil చేసి ఆ వాటర్ తాగినా కూడా మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావు. సో హెల్దీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ లేకపోతే లంచ్ కన్నా మీరు ప్రిఫర్ చేయొచ్చు. బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసి ఇది తీసుకోండి మీరు వెయిట్ లాస్ అవ్వాలంటే మాత్రము. లేదు అంటే లంచ్ స్కిప్ చేసి తీసుకోండి, మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. చాలా తొందరగా వెయిట్ తగ్గుతారు. ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. మనం పెప్పర్ కూడా యాడ్ చేసాం కదండి, సో బాగా డైజెషన్ అవుతుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అస్సలు రావు మనకి. So healthy healthy sprout salad ready అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పిన టిప్స్ మీరు ఫాలో అయితే గాన మీకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ అస్సలు రాదండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.